ప్రజలు పక్కన పెట్టిన బీఆర్ఎస్ నాయకుల తీరు మారలేదు. బీఆర్ఎస్ అంటే గాలిలో బాణాలు వేయడం, మాయమాటలతో కడుపులు నింపడం వారికి వెన్నెతో పెట్టిన విద్య. చేతులతో సాగుతున్న ప్రభుత్వం మాది. గోరంత చేసి కొండంత చెప్పుకునే స్వభావం వాళ్ళది. రానున్న రోజుల్లో పారదర్శకంగా డబల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీ. ఎమ్మెల్యే అయిన నాటి నుంచి పట్టణ అభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్తున్నా. కార్పొరేషన్, విద్య, వైద్యం ప్రధాన ఎజెండాగా కార్యాచరణ సాగిస్తున్నా. మీడియా సమావేశంలో ఎమ్మెల్యే నాయిని పారదర్శకమైన పాలన అందించే దిశగా అడుగులు వేసుకుంటూ కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం వెళ్తుంటే తమ స్వార్థ రాజకీయ మనుగడ కోసం ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్న బీఆర్ఎస్ పార్టీ నాయకుల తీరుపై హనుమకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి ధ్వజమెత్తారు. శనివారం రోజు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు.
లక్షలు వసూలు చేసిన దుకాణం అయినది. ఆ ఇల్లు ఇచ్చేది ఉంటే మిగతా వాళ్ళందరూ వచ్చి మీద పడి కొడతారని భయానికి 7-8 ఏళ్ళు ఇల్లు ఇవ్వకుండా కూర్చొని ఇవాళ నేను కారణం అంటాడు, నాలో నిన్న మీరు కారణం అంటాడు. ఇక్కడ 600, శాయంపేటలో 600, 1200 కట్టి ఉన్నాయి సుమారు 5-10 అటు ఇటు. 8 ఏళ్ళల్లా 7-8 ఏళ్ళల్లా ఇయ్యలేని అసమర్థ దద్దమ్మలో నువ్వు కారణం. నీ ఏజెంట్లు డబ్బులు వసూలు చేస్తున్నారు కాబట్టి. నేను రీసెంట్లీగా 15 రోజుల ముందు కలెక్టర్ ఆఫీస్లో రివ్యూ పెట్టి డబుల్ బెడ్రూమ్ల గురించి నెల నెల 15 రోజులల్లా వీటిని మనం డిస్పాచ్ చేయాలి మేడం, వీటి మీద ఎట్లా ఏ విధంగా చేయాలి, పారదర్శకంగా ఉండాలి అనే ఉద్దేశంతో నేను ఏర్పాటు చేసి టార్గెట్ టైం పెడితే ఇవాళ ఎట్లాగూ వీళ్ళు ఇచ్చేటట్టు ఉన్నారు, వాళ్ళు పెట్టిన దళారులకు ఇయ్యరు, నిజమైన లబ్ధిదారులకు ఇస్తారనే ఒక ఉద్దేశంతో ఇవాళ వీళ్ళకి ఇయ్యకపోతే మరో పోరాటం చేస్తారట. ఈయన చేసిన పోరాటం ఏంటి? దొంగ పోరాటం కాకపోతే నువ్వు చేసిన ఒరిజినల్ పోరాటం ఏం చేసినావు? దేంట్లో చేసినావు? కబ్జాలు పెట్టుటలో పెట్టినా తప్ప దేంటన్నా చేసినావు నువ్వు? నీ పోరాటం అంతా. ఇవాళ ఆర్డర్ వస్తే వాటిని మేము ఓపిక పట్టండి, కోర్టుకెళ్ళి మాట్లాడి మేము ఇది చేద్దామనే ఆలోచనతోటి మేము కమిషనర్ గారిని, కలెక్టర్ గారిని టైం కూడా అడగటం జరిగింది. వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ పీరియడ్లో వేసిన కేసు ఇవాళ మా పీరియడ్కి వచ్చే వరకు దాన్ని కోర్టు ఆదేశాన్ని ఎవరన్నా కాదంటారా? నేను ఓట్లు దుండుకొని నేనట మోసం చేసినట వాళ్ళ తరఫుకెళ్ళి పోరాటం చేస్తారట ఈయన.
మేము డబుల్ బెడ్రూమ్ ఇష్యూలో నెల 15 రోజులల్లా అక్కడ ఎవరైతే ఆ డబుల్ బెడ్రూమ్ కట్టేటప్పుడు అప్పుడున్న కలెక్టర్ గారు మీరు పక్కకు జరగండి, ఇక్కడ డబుల్ బెడ్రూమ్లు కడతాము, వాళ్లకు తప్పకుండా ఇలా డబుల్ బెడ్రూమ్ ఇస్తాము అని చెప్పడం జరిగింది. ఆ లిస్టు కలెక్టర్ ఆఫీసులో ఉన్నది, ఇప్పటివరకు నాకు తెలియదు కూడా. అది తన క్లబ్ ఎలక్షన్స్ ఉన్నప్పుడు మీరు అందరు కలిసి యూనిటీగా యునానిమస్గా ఎన్నుకోండి అంటే యునానిమస్గా చేసుకున్న దాని చైర్మన్గా దాన్ని ఆడిట్ చేయించండి అని చెప్తే ఆడిట్ కూడా చేయించారు. దాంట్లో 160 మంది చిల్లర వెళ్ళిర్రు, 160 మంది
వాళ్ళ పేర్లు ఉన్నాయా వైఎస్ జగన్ కు సంబంధించిన ఎవడెవడు అనర్హుడు వాడి పేర్లను బయట పెడితే అయిపోతుంది కదా.
అన్ని పూర్తి. నేనేమంటానా, ఇవన్నీ డాటా ఉన్నాయి నా దగ్గర, అది ఒక్కటే కాదు, అసలు ఎన్ని ఉన్నాయి అంటారే నీ అమ్మ గిన్ని గిట్ల కూడా చేయగలుగుతారా అని దీన్ని ఇవన్నీ పెట్టి మేము 2 రోజుల ఒకటి పెట్టి ఆస్కార్ అవార్డుకు మా అన్న మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ గారికి ఆస్కార్ అవార్డు ఇవ్వమని చెప్పి రికమెండ్ చేస్తున్న ఇవన్నీ పెట్టి ఎవరితోటి కాదు, నేను చెప్తాను కదా మీకు, ఎవరితోటి కాదు, ఆయనతోటి అయింది అది. అందుకే
అక్రమార్కుల పేర్లు బయట పెట్టి పుణ్యం కట్టుకోరా, అలా ఎవడెవడు ఆస్కార్ కానోడు.
అక్రమార్కులే పెట్టాలంటే ఒకటి చూడండి, చిన్న ఎగ్జాంపుల్, రిలేషన్ దృష్ట్యా నేను అయ్యా అప్పని బతులాడుకొని రూపాయి రూపాయి ఆడికెళ్ళి పట్టుకొచ్చి ఇక్కడ వేస్తుంటే, సో వీటికి మీ ద్వారా చెప్పేది స్ట్రైట్గా చెప్పాలంటే రెండే విషయాలు. డబుల్ బెడ్రూమ్ అనే వాటిని అర్హులైన వాటికే ఇస్తా. ఎవ్వరు దళారులు వచ్చినా ఎంత ప్రెజర్ చేసినా నువ్వు ధర్నా చేస్తావా, ఇంకా కాలు కింద పెట్టి కాలు తలకాయ కింద పెట్టి కాలు మీద పెట్టినా అర్హులైన వారికి మీ అందరి సమక్షంలో సాక్షిగానే ఇస్తా. మీ తిరగా బోకరేషాలు అయ్యను ఒకటి. రెండోది, వాళ్ళది కూడా ఇప్పుడు ఇల్లు కూలగొట్టమని వచ్చిన దాని మీద కూడా నిన్న చాలామంది వచ్చిపోయింది, ఇక్కడ నేను లేకుంటేనే వాళ్ళకు కూడా న్యాయం జరిగే విధంగా మార్గాలు మేము వీరితోటి మన అడ్వకేట్స్ తోటి ఇట్లా సంప్రదించి వారికి కూడా తప్పకుండా న్యాయం జరిగే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాం. వాళ్ళ రోడ్డు, ఈ రోడ్డు ఉన్న చూడండి, ఎన్జిఓస్ కాలనీ రోడ్డు, వడ్డపల్లి పోయే రోడ్డు ఇవాళ వరకు కాలే. ఇప్పుడు నేను చేసినట్టే నేను శాంక్షన్ పెట్టిన కాబట్టి అయిందంటాడు. ఎందుకు కాలేదు అంటే కాంట్రాక్టర్ అడిగితే సార్ నేను ఏం చేయాలి సార్, గిన్ని మాకంటే ముందే పైసలు ఇవ్వమంటే నేను ఏం చేయాలి సార్ అంటాను. ఇక మా బ్రిడ్జ్ ఉన్నది, నయీంనగర్ బ్రిడ్జ్, ఓ స్లాబ్ పడ్డది ఒకటి, ఇంకో రెండు ఉన్నాయి. ఆయన బెదిరిస్తాను నన్ను, సార్ పైసలు లేవు సార్ ఇప్పుడు అన్న. ఇప్పుడు ఎందుకంటే పైసలు లేవు అంటే తొందర తొందర నీ అమ్మ ఇప్పుడు బిల్లు ఇప్పిస్తాడు, సగం పీక్ కూసోబెట్టినాడు, నేను కట్టకపోతే పబ్లిక్ తిడతారు వీడిని అని చెప్పి ఆఖరికి ఆయన కూడా బ్లాక్మెయిల్ చేసిన అలవాటుకు వాళ్ళు కూడా నన్ను బ్లాక్మెయిల్ చేస్తారు. ఆఖరికి బిల్లు లేవు సార్, పైసలు లేవు సార్, ఇప్పటికే గిన్ని రావాలి సార్ అంటాడు. ఇప్పుడు ఆడు వదిలిపెట్టి తొందర చేయరు అని గట్టిగా అడిగితే ఈ మాట చెప్తాను.